హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతిపప్పు. నేను చెప్పిన విధంగా చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగా పెసరపప్పుని నానబెట్టుకోవాలి. మెంతిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పెసరపప్పుని రెండు ముక్కలు అయ్యే విధంగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బాండీ పెట్టి అందులో పెసరపప్పు వేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఉడికిన తర్వాత పసుపు, చిటికెడంత పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. దీనిని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించాలి. ఆ తర్వాత మనం మెంతిని కట్ చేసుకున్న మెంతిని ఇందులో వేయాలి. మెంతి అంతా ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. మనం పప్పుని బాగా కలుపుకున్న తర్వాత నేను పక్కన పోపు రెడీ చేసుకున్నాను. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత చూడండి, మన మెంతి ఎంత బాగుంది, వాసన గుమగుమలాడిపోతుందండి. పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత మనం పక్కన పోపు రెడీ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఆ పోపుని ఇందులో ఈ విధంగా వేసుకోవాలి, కలుపుకోవాలి. మన పప్పు రెడీ అయిపోయింది, మెంతి పప్పు ఫ్రెండ్స్. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.